హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో ఇరవై రూపాయలతో మొదలు పెట్టుకొని యాభై రోజుల్లో పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఎలా సేవ్ చేసుకోగలము అనేది మన వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంటే ఈ ఛాలెంజ్ అనేది హౌస్ వైఫ్స్కి, పిల్లలకి, కాలేజ్కి వెళ్ళే వాళ్లకు కాకుండా బిజినెస్ చేసే వాళ్లకు, రోజు అమౌంట్ వచ్చే వాళ్లకు చాలా ఈజీగా ఉంటుంది. మొదటి రోజు ఇరవై రూపాయలు చేసుకుంటే రెండో రోజు పది పది యాడ్ చేసుకుంటూ ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, నూట పది ఈ విధంగా రోజుకు పది రూపాయలను పెంచుకుంటూ పది రోజుల్లో నూట పది రూపాయలు మనం సేవ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా పది రోజుల అమౌంట్ని కలుపుకుంటే ఎంత వస్తుందో తెలుసా అండి? ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. చూసారా, పది రోజుల్లోనే మనం ఆరు వందల యాభై రూపాయలను మనం సేవ్ చేసుకోగలిగితే యాభై రోజులకు పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవడం చాలా ఈజీనే కదా. మనకు రోజు వచ్చే డబ్బులు అనుకోండి, వాటిలోని మనం అమౌంట్ తీయడం కష్టమైతే ఏమీ కాదు. అదే నెల జీతం వాళ్ళకైతే మాత్రం కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న ఒక్క రూపాయిని పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలుగా మార్చుకోవడానికి చూడాలి. కానీ ఉన్న రూపాయిని కూడా ఖర్చు చేసేస్తే మన దగ్గర ఖాళీ అయిపోతుంది. ఇది ప్రతి వీడియోలోనే చెప్పే మాటే, కానీ మీరు ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే తెలుసుకోవాలి కదా. మనకు చెప్పేటప్పుడు వినటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక్కొక్కసారి చిరాగ్గా ఉంటుంది. కానీ మనకు అనుభవంలోకి వస్తే కానీ ఏ విషయం కూడా తెలియదు. ఇప్పుడు మనం కష్టంలో ఉంటే ఇంట్లో వాళ్ళే మనకు ఒక రూపాయి పెట్టరు. అటువంటిది బయట వాళ్ళు ఎందుకు వచ్చి హెల్ప్ చేస్తారండి? నీతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడే జనాలు ఈ కాలంలో ఎక్కువ ఉన్నారు. నువ్వు అందులో బాధలో ఉన్నావంటే ఒక్కరు కూడా వచ్చి హెల్ప్ చేయరు. సరే, ఇక ఇరవై రోజులు ఇరవైవ రోజుకు వచ్చేటప్పటికి పదహారు వందల యాభై రూపాయలు గాను, ముప్పైవ రోజు వచ్చేటప్పటికి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలుగా, నలభైవ రోజుకి మూడు వేల ఆరు వందల యాభై, యాభైవ రోజుకి నాలుగు వేల ఆరు వందల యాభై. ఇక వీటన్నింటినీ కలుపుకుంటే మనకు పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలు వచ్చింది యాభై రోజులకు. అంటే ఇరవై రూపాయలతో మొదలు పెట్టుకొని యాభైవ రోజుకు ఐదు వందల పది రూపాయలు మనం సేవ్ చేయాలి అంటే కొంచెం కష్టమే. అందుకనే బిజినెస్ చేసేవాళ్ళు కానీ రోజు కూలి వచ్చేవాళ్ళు కానీ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం యాభై రోజులు ఇలా తీయాలి అంటే కష్టంగా ఉంటుంది కనుక స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ హౌస్ వైఫ్స్ కానీ చేసుకోవాలి అని అనుకుంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కొంచెం కష్టమేనండి, కాలేజ్ వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇరవై రోజులు ఛాలెంజ్ తీసుకోండి. ఇరవై రోజులు అంటే మొదటి పది రోజులు ఆరు వందల యాభై రూపాయలు, తర్వాత పదకొండవ రోజు నుంచి ఇరవై రోజు వరకు మనం చూసుకుంటే పదహారు వందల యాభై రూపాయలు. ఇవి రెండు కలుపుకుంటే రెండు వేల మూడు వందల రూపాయలు. ఓకే, ఇంకొంచెం ఎఫోర్డ్ చేయగలము అని అనుకుంటే థర్టీ డేస్ ఛాలెంజ్ తీసుకోండి. దాంట్లో నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే నెల రోజులకు దగ్గర దగ్గరలో ఐదు వేల రూపాయలు మనం సేవ్ చేస్తున్నామన్నమాట. ఇప్పుడు ఇరవై రోజులకి మనం రెండు వేల మూడు వందల రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా అండి. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇరవై రోజులకు చూసుకుంటే మొదటిగా యాభై రోజులకు చూసుకుందాము. యాభై రోజులకు చూసుకుంటే మనకు సంవత్సరానికి ఎన్ని యాభైలుగా విభజించవచ్చండి? ఏడు. ఏడు ఇంటూ యాభై అంటే ఏడు ఇంటూ యాభై మూడు వందల యాభై రోజులు. ఇంకా మనకు పదిహేను రోజులు మిగిలిపోతుంది. అది మిగిలిన పదిహేను రోజుల డబ్బులను యాడ్ చేద్దాము. ఇక యాభై రోజులకు మనకు వచ్చినది పదమూడు వేల రెండు వందల యాభై కదా. పదమూడు వేల రెండు వందల యాభై ఇంటూ ఏడు తొంభై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక మిగిలిన పదిహేను రోజులకు మనం డబ్బులను యాడ్ చేసుకోవాలి కనుక మొదటి పది రోజులు ఆరు వందల యాభై, తర్వాత ఐదు రోజులు అంటే పదకొండవ రోజు నుంచి పదిహేనవ రోజు వరకు మనం చూసుకుంటే ఏడు వందల రూపాయలు యాడ్ చేసుకోగలిగితే పదమూడు వందల యాభై రూపాయలు యాడ్ అవుతుంది. పదమూడు వందల యాభై మొత్తంగా తొంభై రెండు వేల ఏడు వందల యాభై ప్లస్ పదమూడు వందల యాభై చూసుకుంటే తొంభై నాలుగు వేల ఒక వంద రూపాయలు అవుతుంది. దీన్ని మనం రౌండ్ ఫిగర్ చేసుకుందాము, తొంభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇక ఇరవై రోజుల ఛాలెంజ్ని మనం చూద్దాము. అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులను ఇరవై ఇరవైగా విభజించుకోవాలి. అంటే పద్దెనిమిది పద్దెనిమిది ఇరవైలు మూడు వందల అరవై రోజులు అవుతుంది. ఇంకా ఒక ఐదు రోజులు పక్కన పెడదాము. ఇప్పుడు పద్దెనిమిది ఇంటూ ఇరవై రోజులకు మనం ఎంతండి సేవ్ చేసుకోగలిగాము? రెండు వేల మూడు వందల రూపాయలు సేవ్ చేసుకోగలిగాము. అంటే పద్దెనిమిది ఇంటూ రెండు వేల మూడు వందలు ఈక్వల్ టు నలభై ఒక్క వేల నాలుగు వందల రూపాయలు. ఇక ఐదు రోజులకు అమౌంట్ మనం సేవ్ చేసుకోగలిగితే అంటే ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇప్పుడు నలభై ఒక్క వేల నాలుగు వందల రూపాయలు ప్లస్ రెండు వందల యాభై కలుపుకుంటే నలభై ఒక్క వేల ఆరు వందల యాభై రూపాయలు. అంటే దీన్ని కూడా రౌండ్ ఫిగర్ చేసుకోగలిగితే నలభై రెండు వేలు అవుతుంది. ఎప్పుడు కూడా మనం దాచిన డబ్బులను ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తుందండి? కనుక వాటిని గోల్డ్ పైన కానీ, ఎఫ్డీస్లో కానీ, తర్వాత పిల్లలకు స్కీమ్స్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోండి. మీకు దానిపైన ఎంతో కొంత ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
లేదు సంవత్సరానికి మాకు ఫీజెస్కి అని అనుకుంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. మనం పొదుపుని స్టార్ట్ చేసేటప్పుడే ఏదో ఒక మోటివే మోటివ్ పెట్టుకోండి. అంటే మనం ఏదో ఒక టార్గెట్ పెట్టుకొని ఫలానా దానికి అని చెప్పి ఒక గోల్ పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మనం ఈజీగా అమౌంట్ని సేవ్ చేసుకోగలము. మనం ఏ దాని గురించి ఆలోచించకపోతే మాత్రం ఆ డబ్బులను మనం ఖర్చు చేసేస్తాము. ఇక ముప్పై రోజుల ఛాలెంజ్ అయితే మనం చూద్దాము. అంటే సంవత్సరాన్ని మూడు వందల అరవై ఐదు రోజులను ముప్పై రోజులుగా డివైడ్ చేసుకోగలిగితే మూడు వందల అరవై రోజులు ఇంకా ఐదు రోజులు ఉంటాయి. ఇక ముప్పై రోజులకు మనం సేవ్ చేసుకున్న అమౌంట్ నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇంటూ పన్నెండు అంటే యాభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ప్లస్ ఐదు రోజుల అమౌంట్ రెండు వందల యాభై, మొత్తంగా కలుపుకుంటే యాభై తొమ్మిది వేల ఆరు వందల యాభై, రౌండ్ ఫిగర్గా చేసుకుంటే అరవై వేలు. చూస్తున్నారా, రౌండ్ ఫిగర్ మనం చేసింది ఇక్కడ మూడు వందల యాభై రూపాయలు, కానీ మనకి అరవై వేలు అయ్యింది. ఇక వన్ ఇయర్ ఛాలెంజ్ చూసుకుంటే యాభై రోజులకు తొంభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇరవై రోజులకు చూసుకుంటే నలభై ఒక్క వేల ఆరు వందల యాభై అంటే నలభై రెండు వేలు, అక్కడ వేయటం మర్చానండి. ఇక ముప్పై రోజులకు చూసుకుంటే అరవై వేలు అవుతుంది. ఈ విధంగా మనం ఒక టార్గెట్ అనుకుని పెట్టుకుంటే ఇలా మనం తక్కువ తక్కువ రోజుల్లో పెట్టుకున్నా కూడా మనకు దగ్గర దగ్గరలో ముప్పై వేల రూపాయలు మనం సేవ్ చేసుకోగలము. ఈ తొంభై ఐదు వేలలోని ఇంకొక ఐదు వేలు కలుపుకుంటే లక్ష అవుతుంది. కానీ నేను ఐదు వేలను పక్కన పెట్టుకోలేను అని అనుకుంటే మాత్రం తొంభై ఐదు వేల రూపాయలు. మనం తొంభై ఐదు వేల రూపాయల వరకు వెళ్ళాము అని అనుకుంటే ఇంకొక ఐదు వేలను మనం సెట్ చేసుకోవడం మన కష్టమేమీ కాదు. లక్ష రూపాయలు అవుతుంది అని అనుకుంటే మనకు ఐదు వేలను సెట్ చేసుకోగలము. అంటే మనకు డబ్బులను దాచే కొద్దీ దాయాలి అని అనిపిస్తుంది. మరి నాకైతే అలా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ పద్ధతి అనేది ఈజీగా అనిపించింది? అంటే హౌస్ వైఫ్స్కి అయితే కష్టంగా ఉంటుంది, ముందే చెప్తున్నా కదండి. వాళ్ళైతే టెన్ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులను పది పది రోజులుగా విభజించుకోండి. అంటే మనం పదవ రోజు వచ్చేటప్పటికి ఇక్కడ నూట పది రూపాయలతో ఆపేస్తాము. కొంచెం కష్టమే, కానీ మనం డబ్బులను దాయాలి అని అంటే కొంచెం కష్టపడాలి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు కాకుండా ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.